ఇంకా కనబడలేదు నిన్న. బాబు అయిందా?
కొద్ది కొద్దిగా జల్లి చాలు జల్లి. స్వామీజీ.
త్వరగా త్వరగా తర్వాత వెనక వస్తారు మళ్ళా.
దిగాలి. ఏ గ్లాసులు తీసిపోదురా, గ్లాసులు పెట్టుకో. గ్లాసులు ఏమో గ్లాసులు నుంచి వస్తున్నాయి వస్తున్నాయమ్మా.
నిన్న వచ్చాను సార్.
Water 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 water.
అమ్మ ముందు రావాలి, స్పీడ్గా వెళ్ళాలి. ఉండాలి మళ్ళీ. ఏ ఉండబ్బా, ఉండబ్బా, ఆగు కొంచెం లాగ లాగ్ చేయాలి. బరువు మోస్తున్నట్టు లాగ్ చేయి. అది తిండు తిండు ఎందుకు అది పాప వాడు తిరుగుతాడు.
ప్రోగ్రాం ఉంది, అది ప్రోగ్రాం ఉంది.
చేతిలో అది బాగుందండి.
pyramid మాస్టర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ప్రకృతి వారిలో జరుగుతున్న ధ్యాన మహాచక్రానికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత రాయ జగపతిరాజు గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఫిబ్రవరి రెండు నుంచి పదకొండు వరకు పదకొండు వరకు జరుగుతూ అద్భుతంగా జరుగుతున్న ధ్యాన మహాచక్రం ఎంతో మంది గ్రామీణ ప్రాంతాల రూరల్ గ్రామీణ ప్రాంతాల గిరిజనులు ఎంతో మంది pyramid మాస్టర్స్ ఎక్కడో అనంతపూర్ నుంచి యావత్ రెండు తెలుగు రాష్ట్రాల నుంచి రావడం, ఎంతో అద్భుతంగా dhyanam జరగడం, ఎంతో మంది గొప్ప గొప్ప మాస్టర్స్ యొక్క సందేశాలు, దానికంటే అన్నిటికంటే ముఖ్యమైనది నేను తృప్తి పడ్డది, సంతోషపడ్డది ఇక్కడ భోజనాలు. నిజంగా రాజుగారు అందరినీ కూర్చోబెట్టి ఇంట్లో బంతి భోజనం పెట్టినట్టు నాలుగైదు రకాల వంటకాలతో అరటాకులో అరటాకులో భోజనం పెట్టి అందరూ ఎంత తృప్తి చెందుతున్నారంటే భోజనం తిన్న తర్వాత చెప్పడానికి మాటలు లేవు. ఈ యొక్క అద్భుతమైన ఈ కార్యక్రమం ఎప్పుడు ఇలానే జరగాలని కోరుకుంటున్న వ్యక్తిలో నేను మొట్టమొదటి వ్యక్తిని. రాజుగారికి మరొకసారి కంగ్రాచులేషన్స్. అద్భుతమైన భోజనం, అద్భుతమైన ప్రోగ్రాం అండ్ ప్రకృతి వాతావరణంలో ఎటు చూసినా హిమాలయ పర్వతాల మధ్యన ఉన్నామా అనిపించే విధంగా ఈ యొక్క ఈ ప్రాంగణం ఉంది. యావత్ pyramid మాస్టర్స్ అందరి దయచేసి ఈ కార్యక్రమాన్ని వచ్చి దిగ్విజయం చేయవలసిందిగా నా మనవి. Thank you.
Pyramid spiritual societies మూమెంట్లో ప్రతి నెల ఆనందమే, ప్రతి నెల వైభోగమే. డిసెంబర్లో కైలాసపూర్లో ధ్యాన మహాయాగం, Patriji ధ్యాన మహాయాగం నాలుగు అయిపోయింది. జనవరిలో కోటాలలో మూడు రోజుల ధ్యాన మహాయజ్ఞం జరిగింది. మరి ఇప్పుడు ఇక్కడ ప్రకృతి వ్యాలీలో పదకొండు రోజుల ధ్యాన మహా చక్రం జరుగుతోంది.
ఈరోజు నేను, మా విజయభాస్కర్ రెడ్డి గారు, దామోదర్ రెడ్డి గారు, బాలకృష్ణ గారు వచ్చాము కడ్తాల్ కైలాసపూర్ నుంచి. ఈ ప్రకృతి వాతావరణంలో ఈ చక్కటి అద్భుతమైన సాత్విక భోజనం, మరికొన్ని ప్రకృతి వంటలు కూడా దీంట్లో యాడ్ అయ్యాయి. ఎంతో తృప్తి కలిగింది. ఈ ఎనర్జీకి తోడు ఫుడ్ టేస్ట్ కూడా ఎంతో అద్భుతంగా ఉంది. రాయజగపతిరాజు గారు వారి టీం అంతా కూడా ఎంతో అభినందనీయులు. Thank you.
నమస్కారం. దీని పేరే ప్రకృతి వ్యాలీ. మొదటి చూపులోనే పత్రిగారు మొదటి చూపులోనే పడిపోతాం కదా, ఈ ప్లేస్కు పత్రిగారు అలా పడిపోయాయని చెప్పాడు. నిజంగానే అలాంటి ప్లేసే ఈ ప్లేసు. ఇది ఐదవసారి నేను ఇక్కడ రావడం, ఆరేడు సార్లు వచ్చాను. ఎంతో అనుబంధం ఉంది ఈ ప్లేస్తో. ఈ కొండల మధ్యన ప్రకృతిలో ఈ ప్లేస్ సెలెక్ట్ చేయడమే ఒక ఎత్తు అయితే, ఇలాంటి ప్లేస్లో ఈ పదకొండు రోజులు ఇంత గొప్ప కార్యక్రమం చేయడం ఇంకొక ఎత్తు. ఖచ్చితంగా దీనికి ఒక పెద్ద లక్ష్యం ఉంది. అక్కడ బెంగళూరు pyramid అయితేనేమి, మహేశ్వర మహా pyramid అయితేనేమి, రాజమండ్రిలో వశిష్ఠ గౌతమ్ అయితేనేమి, ఈ ప్రకృతి వ్యాలీ ఈ నాలుగు నాలుగు తత్వాలకు సంబంధించినవి ఒక అద్భుతమైన ప్లేస్ ఇది. మనసు యొక్క మహాశక్తి గురించి, మనసు యొక్క కథ, మనసు యొక్క తత్వం, ఆ మనసు ఎంత శక్తివంతమైందో తెలుసుకోవడానికి ఇంతకంటే గొప్ప ప్లేస్ లేదు. అలాంటి ప్లేస్ ఈ ప్లేసు. అందుకే ఇది ప్రకృతితో సంబంధం ఉన్న ప్లేసు. తప్పకుండా ప్రతి ఒక్క pyramid మాస్టర్ ఈ ప్రదేశాన్ని విజిట్ చేయాలి. ఈ కార్యక్రమంలో ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం కావడానికి మనందరం తోడ్పాటును అందిద్దాం. ఇది నిరంతరం జరిగే కార్యక్రమం కాబట్టి ఈ కార్యక్రమ నిర్వాహకులైన జగపతిరాజు గారికి, వారి మిత్రబృందానికి అందరికీ ప్రత్యేకంగా హైదరాబాద్ ట్రస్ట్ తరపున, నా తరపున ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాను. Thank you.
Friends అందరికీ నమస్తే. మరి ఈరోజు ప్రకృతి వ్యాలీలో ఉన్నాం. రాజగపతిరాజు గారు మరి వాళ్ళ టీం ఆధ్వర్యంలో పదకొండు రోజులు ధ్యాన మహాచక్రం ఎనిమిది జరుగుతుంది. ఇక్కడ పత్రీజీ మహాకరుణ ధ్యాన మహాచక్రం ఎనిమిది చాలా అద్భుతంగా పదకొండు రోజులు ఇక్కడ జరుగుతుంది. మరి ప్రతి ఒక్కళ్ళకి ప్రతి ఒక్కళ్ళు కూడా నేచర్లోకి రావాలి. మన ఎయిటీన్ ప్రిన్సిపల్స్లో కూడా పత్రిసారి చెప్పింది ట్రక్కింగ్ చేయాలి, నేచర్లోకి వెళ్ళాలి అన్నారు. సో ఇది ఒక గొప్ప అవకాశం, మంచి నేచర్లో ఉంది మనకి. ఇక్కడ రావడం వల్ల మన ఏడు శరీరాలు చక్కగా అద్భుతంగా హీల్ అవుతాయి. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు ఉపయోగించుకోవాలి. దాంతోపాటు మరి ఇక్కడ చక్కగా అరిటాకులో కూర్చోబెట్టి మన భోజనాలు నేచర్లో పెడుతున్నారు. మరి దానికోసం మనం రావాలి. చాలా టేస్టీగా చాలా అద్భుతంగా అరేంజ్మెంట్స్ అన్ని చేశారు. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు ఉపయోగించుకోండి. దీనికి అందరం కూడా సహకరిద్దాం. Thank you, thank you, thank you.
Chanti.
YouTube channel open చేశాను అనే యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశాను సార్. రాజుగారు బాగా పాడాలి.
అన్న ఒకసారి మెటీరియల్ కూడా తీస్తాను.
చేయండి, రాజుగారిని చేయండి ముందు.
ఈయనే రాజుగారండి.
రాజుగారు రాజుగారు అదే అదే అదే.
స్వామి ఎస్ ప్రెసిడెంట్ గారు కూడా ఈయనేనండి. అన్ని శాఖలు ఈయనే.
నీళ్ళు పెట్టినా సార్?
అన్న మరి మాకు కూడా తీయాలి మరి. గణేష్ గణేష్ అన్న వడ్డిస్తున్నాడు, మేము మాకు వడ్డిస్తాడు.